అమెరికా అధ్యక్షుడు తీసుకొస్తున్నటువంటి విధానాల వల్ల అమెరికాలో ఇప్పుడు ఎక్కడ చూసినా నిరసనలే. ముఖ్యంగా రెండు వేల ఐదు వందల చోట్ల అమెరికాలో నిరసనలు తెలిపితే, మిగతా బయట కూడా అమెరికా దౌత్య కార్యాలయాల ముందు ఈ నిరసనలు అయితే చేపడుతున్నారు ఇతర దేశాల వాళ్ళు కూడా. అందులో యూరోపియన్ దేశాలు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ట్రంప్ వాళ్ళ మీద ఎటువంటి ఇది తీర్చుకోలేక ఏఐ వీడియోలతో వాళ్ళని ఎక్కిరించే ప్రయత్నం చేశాడు. దానికి జేడి వాన్స్ కూడా వత్తాసు పలుకుతూ జేడి వాన్స్ కూడా ఈ క్రియేటివ్ లో పాల్గొన్నాడు. అందులో ట్రంప్ రాజకిరీటం ధరించి ఒక యుద్ధ విమానంలో వెళ్తూ కింద నిరసన తెలియజేస్తున్నటువంటి ప్రజల మీద ఏమొచ్చేసి బురద జల్లేసినట్లుగా ఆ వీడియోనైతే క్రియేట్ చేశారు. మరో ఫోటోలు ఏమొచ్చేసి ట్రంప్ ముందు అందరూ మోకరిల్లుతున్నట్లుగా అయితే క్రియేట్ చేశారనమాట. ఈ విధంగా ట్రంప్ తన యొక్క శాడజాన్ని ఏఐ ద్వారా తీర్చుకుంటున్నాడు. ఆ వీడియో కూడా చూడండి మరెందుకు ఆ కళాఖండం కూడా. ఈ విధంగా క్రియేట్ చేసి తన యొక్క ఈగోని సాటిస్ఫాక్షన్ చేసుకుంటున్నాడు.